Katamarayudu Collections దుమ్ము దులిపాడు. అనుకున్నంత అయింది. పవర్ స్టార్ పంచి కలెక్షన్స్ పై కరెక్ట్ గా పడింది. ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ మొదటి రోజు రికార్డును ఇప్పట్లో ఎవరైనా దాటుతారా? ఒకవేళ దాటితే అది బాహుబలి టూ అవుతుంది అనుకున్నారు సినీ మేధావులు. కానీ వారి అంచనాలు తప్పు అని తెలుసుకోవడానికి డెబ్బై నాలుగు రోజుల టైం మాత్రమే పట్టింది. పవర్ స్టార్ అభిమానులు ఎందుకనో మొదటి నుంచి మంచి కాన్ఫిడెంట్ గా ఉన్నారు. చూడండి, మొదటి రోజు రికార్డు మాదే అంటుంటే సాధ్యమా అని ఇతర అభిమానులు అనుకున్నారు. కానీ ఇంత త్వరగా గోల్ కొడతారని ఎవరూ ఊహించలేదు. ఉభయ రాష్ట్రాలలో ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ చిత్రం మొదటి రోజు ఇరవై మూడు కోట్ల పైచిలుకు రాబట్టిందని సినీ వర్గాల అంచనా. అప్పటికున్న బాహుబలి రికార్డును అది క్రాస్ చేసింది. డెబ్బై నాలుగు రోజుల సమయం ఇచ్చి కాటమరాయుడు గత రికార్డును కంగు తినిపించాడు. మొదటి రోజు ఇరవై మూడు కోట్ల అరవై ఏడు లక్షల రూపాయల షేరు సాధించి ఇప్పటి వరకు హైయెస్ట్ వసూళ్లు సాధించిన చిత్రంగా నమోదు చేసుకున్నాడు కాటమరాయుడు. అలాగే ప్రపంచవ్యాప్తంగా యాభై ఐదు కోట్ల గ్రాస్ కలెక్షన్స్ కూడా మొదటి రోజు సాధించిందని సినీ మేధావులు చెప్తున్నారు. గతంలో ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ నలభై ఏడు కోట్ల ఏడు లక్షలు వసూళ్లు సాధించిందని, దానిని అవలీలగా కాటమరాయుడు దాటేశాడని సినీ మేధావులు చెప్తున్నారు. మొదటి రోజు గ్రాస్ కలెక్షన్స్ యాభై ఐదు కోట్లకు పైగా వసూలు చేస్తే అందులో ఎగ్జిబిటర్ల వాటా ముప్పై నాలుగు కోట్ల పైచిలుకట. అంటే ఇది డిస్ట్రిబ్యూటర్స్ కి షేర్ రూపంలో వచ్చిందన్నమాట. కాటమరాయుడు థియేట్రికల్ రైట్స్ ను సుమారు ఎనభై ఐదు కోట్లకు కొన్నారని తెలుస్తోంది. వాటిలో ముప్పై ఐదు కోట్లు మొదటి రోజే వస్తే ఇక మిగిలినది యాభై కోట్లు. మొదటి వారాంతానికే ఈ యాభై కోట్లు కూడా రీచ్ అయిద్దేమో చూడాలి. పవర్ స్టార్ పంచి సరిగ్గానే పడింది. కొట్టాడు గోల్. దాని దెబ్బతో పవర్ అభిమానుల చేతులు మీసాలపైకి వెళ్ళాయి. విక్టరీ సాధిస్తే అంతే, అలాగే ఉంటుంది. ముందు ముందు ఎలాంటి రికార్డులు పవర్ స్టార్ సొంతమవుతాయో చూద్దాం.